ఈరోజు ఆహాహా ఏమి పద్యంలో జగత్తంతా విస్తుబోతూ అంగీకరించిన అమోఘమైన లోకరీతిని, నిప్పులాంటి నిజాన్ని వేమన గారు ఎంత గొప్పగా చెప్పారో ఈ రెండు పద్యాల్లో చూద్దామా? తప్పులెన్నువారు తండోపతండంబులు ఉర్విజనులకెల్ల ఉండు తప్పు, తప్పులెన్నువారు తమ తప్పులెరుగరు విశ్వదాభిరామ వినురవేమ. ఇది పద్యం. ఎదుటివారి తప్పులను ఎంచేవారు, లెక్క పెట్టేవారు అనేక మంది ఉంటారు. చిన్న తప్పులను కూడా భూతద్దంలో చూసేవారు ఎంతోమంది ఉన్నారు. ఈ భూమిపై ప్రతి వారు తప్పు చేస్తారు. ఇతరుల తప్పులు ఎన్నేవారు తమ తప్పులు తెలుసుకోలేరని వేమన గారు అద్భుతమైన జీవిత సత్యాన్ని చెప్తూ గురివింద గింజ తన నలుపెరుగదు అన్న సామెతను అందంగా గుర్తు చేశారు మనకు. అలాగే ఇప్పుడు మనం రెండో అద్భుత పద్యాన్ని చూద్దామా? చూడండి, ఈ పద్యంలో విధి బలీయమైనదని, కర్మ దాటశక్యము కానిదని, అనుభవించవలసిందేనని ఎంతో హృదయంగా అందంగా చెప్పారు చూడండి వేమన గారి పద్యంలో. కర్మమధికమైన గడిచిపోవగరాదు, కర్మమధికమైన గడచిపోవగరాదు, ధర్మరాజు తెచ్చి తగని చోట కంకు పట్టు చేసి కటకటా దైవంబు విశ్వదాభిరామ వినురవేమ. ఎంతో గొప్ప రాజైన ధర్మరాజుని కూడా, ఆయన ధర్మానికి కూడా రాజే కదండి, అటువంటి రాజుని విరాట రాజు వద్ద కంకుభట్టు వేషమును ధరింపచేసింది కర్మ, విధి అజ్ఞాతవాస సమయంలో. ఆహా, విధి ఎంతో బలీయమైనది కదా, కర్మను దాటగలేమని వేమన గారు ఎంతో చమత్కారంగా చెప్పారు. ఈ పద్యాలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో ఆహాహా ఏం పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.